సరే అమ్మా.
అమ్మా ఇప్పుడు ఎట్లుంది? అప్పటికన్నా ఇప్పుడు కొంచెం తక్కువైందా?
ఏం తగ్గలేదు.
నమ్మకం ఉంచండి, తగ్గిపోతుంది.
సరే అమ్మా.
తీసుకొచ్చిరా తులం బంగారం,
అవునమ్మా, తీసుకొచ్చినాం.
కోడి, మేక,
అన్నీ అన్నీ తీసుకొచ్చినాం. పట్టు చీర వచ్చినామమ్మా, తీసు పెట్టేసినాం, పెట్టేసి.
కళ్ళు సీసా పెట్టండి అమ్మ, ఈడ ముందు పెట్టండి.
ఒక్క నిమిషం ఆంటీ.
జ్వరం తక్కువైందా అప్పుడే? అమ్మా అప్పుడే నిజంగా జ్వరం తక్కువైందా నీకు?
నమ్మకం ఉంచాలి, తగ్గిపోతుంది.
అయితే ఒకసారి మరి దేవుడైతే నిప్పులో కూడా కాలాలి కదమ్మా.
ఏంది దేవుణ్ణి అనుమానిస్తున్నారా ఇప్పుడు?
అవును, నిజమైన దేవుడైతే నిప్పులో కూడా కాలకుండా కనిపించాలి కదా.
ఏంది నా మీద నమ్మకం లేదా?
నమ్మకం చూస్తాం ఇప్పుడు, మాకు కూడా దేవుడిని ఒకసారి చూడాలని ఉన్నది. దేవుడు సర్వాంతర్యామి కదా, నిప్పులో కూడా కనబడాలి ఒకసారి. మరి
నమ్మకం
ఒకసారి ఒకసారి పెట్రోల్ పోయి అగ్గిపెట్టు పోయి.
పోతుల్లా?
ఏమైందమ్మా మరి?
వద్దమ్మా, ఏం వేయకండి, వద్దమ్మా, వద్దు వద్దు వద్దు.
పోయి ఒకసారి మరి అగ్గిలో కూడా కాలాలి కదా దేవుడు.
నాకు దేవుడు రాదు, ఏం రాదు, ఏదో పొట్టగూటి కోసం ఇట్లా చేస్తున్నా, అందరినీ ప్రజల్ని మోసం చేస్తున్నా.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా మూఢనమ్మకాలతోని మనకి ఈరోజు ఇట్లా అంటే బాబాలు దేవుళ్ళు వచ్చే వాళ్ళు చాలా ఇట్లా అన్ని రకాలుగా ఇట్లా మూఢనమ్మకాలను ప్రోత్సహించుకుంటూ వాళ్ళు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు. మీకు ఒకవేళ ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా ఒకసారి కాకపోయినా రెండోసారి డాక్టర్నే సంప్రదించండి. కాకపోయినా అక్కడ అడ్మిట్ కానీ, అంతేగాని ఇట్లా భూత వైద్యులు దేవుళ్ళు అనుకుంటా నమ్మి మీ వినియోగమైన టైంని వృధా చేయకుండా అని చిన్న మెసేజ్ తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి కాన్సెప్ట్ మాకు ఇచ్చినటువంటి రాజ్ కుమార్ సార్ని ఒక రెండు నిమిషాలు మాట్లాడాలి.
క్లాస్ మార్కులు వచ్చేటి, నీకు ఇట్లా వచ్చినాయి రావని. సరే అని చెప్పి మళ్ళీ మళ్ళీ మొదలైంది యుద్ధం. ఇక్కడ డిగ్రీ కాలేజీలో ఇక్కడే బీఎస్సీ ఎంపీసీలో అప్లై చేసిన, కానీ నాకు బీఎస్సీ ఎంపీసీ రాలేదు. Because of my drawback కానీ ఏదైతే ల్యాకింగ్ బిహైండ్ ఏదైతే జరిగిందో దానివల్ల నాకు రాలేదు. రాకపోయేసరికి చాలా ప్రయత్నాలు చేసినా ఇంకా వరండా లిస్ట్లో ఎక్కడ కూడా నాకు రాలేదు. ఓన్లీ బీకామ్లో వచ్చింది. బీకామ్లో వచ్చిన తర్వాత ఎవరైనా డ్రాప్అవుట్స్ కానీ ఎవరైనా అవుతే మీకు ఇస్తామని చెప్పింది, కానీ ఆ పాటికి రాలేదు. రెండు నెలలు చూసిన బీకామ్. బీకామ్లో అప్పుడు ఎట్లుండేనంటే కమర్షియల్ యాక్టివిటీస్ కానీ ఈ డెవలప్మెంట్ కానీ ఈ సిస్టమ్ కానీ సినారియో అప్పుడు లేదు. కంప్లీట్గా బీఎస్సీ ఎంపీసీ అయ్యి లేదంటే బీజెడ్సీ అయ్యి టీచర్ కావాలా, లేదంటే బిఏ బిఏ హెచ్ఈపీపీలకు వచ్చి లెక్చరర్గా కావాలనే కాన్సెప్ట్. బీకామ్ అసలు అట్ అంటే అట్మోస్ట్ లాస్ట్ స్టేజ్లో ఉండేది. దాంట్లో నువ్వు ఎందుకు తీసుకున్నావు రాబాయ్ అని అన్నారు. అప్పుడు మా గురువుగారు సత్యనారాయణ సార్ గౌడ్ గారు సీనియర్ మోస్ట్ లెక్చరర్, ఆయన నన్ను ఎంకరేజ్ చేశారు. సరే బీ బీకామ్లోకి వచ్చినావు కదా, ఎలా ఇది ఎట్లా చదువుతావు అని అంటే అప్పుడు.